హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో కన్వర్షన్ టేబుల్లోంచి కొన్ని main points తెలుసుకుందాం. మనకు మొదటగా 1 chain equal to 100 links. మనకు 1 చైన్ వచ్చేసి 20 మీటర్స్ ఉంటుందని చెప్పేసి ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం కదా. సో 20 మీటర్లు అంటే మనకు 22 యార్డ్స్. అలాగే మనకు 1 చైన్లో 100 లింకులు ఉంటాయి కదా, ఒక్క లింక్ వచ్చేసి మనకు 20 సెంటీమీటర్స్ ఉంటుంది. అలాగే 1 లింక్ వచ్చేసి 7.92 ఇంచెస్ అనమాట. అలాగే 5 లింక్స్ వచ్చేసి 1 మీటర్ అవుతుంది. 1 metre equal to 1.09361 yards. మనకు 10 chains equal to 1 furlong. 8 furlongs కలిపితే మనకు ఒక మైల్ అవుతుంది. ఇప్పుడు మనకు 12 inches equal to 1 feet. 1 inch వచ్చేసి మనకు 2.54 సెంటీమీటర్స్ ఉంటుంది. 3 feets equal to 1 square yard. అలాగే 1 స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనకు 0.88603 స్క్వేర్ మీటర్స్. మనకు సాధారణంగా అందరికీ తెలిసిన విషయమే, 1 ఎకర్ వచ్చేసి 40 గుంటలు. మనకు ఒక్క గుంట వచ్చేసి 101.17 స్క్వేర్ మీటర్స్. Thank you అండి. మిగతాది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.